నేను ఈరోజు వీడియో కోసం ఉల్లిపాయలు చాకుతో కట్ చేద్దాం అనుకున్నానండి. అదేదో మన వల్ల అయ్యేలా లేదు. ఉల్లిపాయలు చాకుతో కట్ చేయడం వల్ల మినిమం ఒక గంటన్నా టైం పట్టేటట్టుంది. ఎందుకు వచ్చిందిలే అని చెప్పి మన పాత పద్ధతిలోకి అయితే వచ్చేసాను. చాకుతో అయితే గంట పట్టేటట్టు ఉందని చెప్పి కత్తిపీటతో కోసేసుకున్నానండి. కత్తిపీటతో అయితే నిమిషం కూడా పట్టలేదు. ఇదైతే మనకు అలవాటైన పని, చాకేమో అలవాటు లేదు, అదైతే కన్ఫ్యూజ్ అయిపోతుందని చెప్పి చాకు పక్కన పెట్టేసి కత్తిపీటతో అయితే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్య పిండి వేసేసి ఈరోజు అయితే ఉల్లిపాయ పకోడీ చేద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేశానండి. ఈ పిండిలో ఏంటంటే కొంచెం శనగపిండి కొంచెం బియ్య పిండి వేసినా సరే ఎక్కువ ఉల్లిపాయలు ఎక్కువ కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది పకోడీ. స్టవ్ దగ్గర నుంచుని వంట చేసే కన్నా ఇలా కట్టెల పొయ్యి దగ్గర కూర్చుని వంట చేసుకోవటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎడం చేత్తో చేస్తున్నానని అనుకోబాకండి, అది నా తప్పు కాదు, వీడియో తప్పు. కట్టెల పొయ్యి మీద వంట కొంచెం గిన్నెలు తోముకోవడమే కష్టం, కానీ వంట త్వరగా అయిపోద్ది, అలాగే టేస్టీ హెల్దీ అంతా సూపర్ ఉంటుంది. కానీ గిన్నెలు తోముకోవడమే చాలా కష్టం అయిపోద్ది. కానీ పకోడీ మాత్రం సూపర్గా వచ్చిందండి, చాలా క్రిస్పీగా అయితే వచ్చింది, సూపర్ ఉంది.